Hello, welcome to Gain Knowledge YouTube channel. ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టుడే మన టాపిక్ వచ్చేసి మన భారత రాజ్యాంగానికి గల ప్రధాన మూలాధారాలు. అంటే భారత రాజ్యాంగం రాసేటప్పుడు ఏ ఏ దేశాల నుంచి ఏ ఏ అంశాలని మనం స్వీకరించాము అనేవి ఈరోజు డీటెయిల్గా చూద్దాం. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో గ్రూప్స్కైనా, మన ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ అయినా, ఆర్ఆర్బి ఎన్టీపీసీకైనా, ఏదైనా జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ రాజ్యాంగం ఏ ఏ దేశాల నుంచి ఏ ఏ అంశాలను స్వీకరించిందనే వాటిపైన ఖచ్చితంగా ఒకటి నుంచి రెండు ప్రశ్నలు ఖచ్చితంగా వస్తుంటాయి. సో ఈరోజు మనం ఈ టాపిక్ చూద్దాం. మన భారత రాజ్యాంగం ప్రపంచ రాజ్యాంగాలన్నిటిలో విశిష్టమైనటువంటి ప్రత్యేకత కలదు. దీనిని ప్రపంచ రాజ్యాంగాల ఆధారంగా మన భారతీయ సంస్కృతికి ప్రతిబింబించే విధంగా రూపొందించడం జరిగింది ఆనాటి రాజ్యాంగ ప్రముఖులు. మన భారత రాజ్యాంగం అనేది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగం అనే రాజ్యాంగాన్ని ఆమోదిస్తే అది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి రావడం జరిగింది. ఆ అమల్లోకి రావడం రావడంతో ఏ ఏ అంశాలను మనము ఏ ఏ దేశాల నుంచి ప్రధానంగా స్వీకరించాము, అంటే గ్రహించి రాసామో ఇప్పుడు ప్రధానంగా వాటి గురించి చూద్దాం మనం. మన భారత రాజ్యాంగాన్ని ఇరవై ఇతర రాజ్యాంగ ఇరవై ఇతర దేశాల రాజ్యాంగాల నుంచి ఆధారంగా చేసుకొని రూపొందించడం జరిగింది. దీనికి ముఖ్యమైనటువంటి ఆధారం పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం. దీన్ని అంబేద్కర్ గారి అభిప్రాయంలో ఈ పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టాన్ని నకలు కాపీ వంటిది, అంటే జిరాక్స్ కాపీ వంటిదిగా మన భారత రాజ్యాంగానికి ఈ పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టాన్ని పేర్కొంటారు. అంబేద్కర్ అభిప్రాయం ప్రకారం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలని కొల్లగొట్టి మన భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది, స్వీకరించడం జరిగింది అని పేర్కొన్నాడు. ఆయన ఉద్దేశంలో మంచిని గ్రహించడం తప్పేమీ లేదని పేర్కొన్నారు. ఇప్పుడు మనం ఏ ఏ దేశం నుంచి, ఏ ఏ చట్టాల నుంచి ఏ ఏ అంశాలను మన భారత రాజ్యాంగంలో స్వీకరించామో ఒక్కొక్కటి డీటెయిల్గా చూద్దాం. ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ప్రకారం ఈ క్రింది అంశాలను మనము స్వీకరించాము. అవి: ఒకటి, అత్యవసర నిబంధనలు అంశాలు. రెండు, ఫెడరల్ వ్యవస్థ, దీనినే సమైక్య వ్యవస్థ లేదా విధానం అని అంటారు. మూడు, రాష్ట్రపతి పాలన. రాష్ట్రపతి పాలన అనేది ఒక రాష్ట్రంలో ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు ద్వారా విధించడం జరుగుతుంది. దీన్ని కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది.
రాష్ట్రపతి స్వయంగా నియమిస్తారు. ఆ తర్వాత నాలుగు, గవర్నర్ వ్యవస్థ. ఐదు, గవర్నర్ యొక్క విచక్షణ అధికారాలు. ఆరు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంబంధాలు, కేంద్ర రాష్ట్ర సంబంధాలు. ఏడు, ఫెడరల్ కోర్టు. ఎనిమిది, పబ్లిక్ సర్వీస్ సర్వీస్ కమిషన్స్. ఇది పద్నాలుగవ భాగం తెలియజేస్తుంది దీన్ని. తర్వాత తొమ్మిది, ఆర్డినెన్స్. పది, ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ అనే విషయాన్ని ఇక్కడ నుంచి గ్రహించడం జరిగింది. ఆ తర్వాత లాస్ట్ది అడ్వకేట్ జనరల్. ఈ అడ్వకేట్ జనరల్ అనే పదవి ఆర్టికల్ నూట అరవై ఐదవ అధికరణ ప్రకారం నియమించడం జరుగుతుంది. ఇవి ఈ పదకొండు అంశాలు పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి మనం గ్రహించడం జరిగింది. ఆ తర్వాత బ్రిటన్ రాజ్యాంగం. బ్రిటన్ రాజ్యాంగం నుంచి ఒకటి, దేశాధిపతి నామమాత్రపు అధికారిగా వ్యవహరించడం, అదే రాష్ట్రపతి నామమాత్రపు అధికారిగా వ్యవహరించడం. తర్వాత సమన్యాయ పాలన, రూల్ ఆఫ్ లా. దీనిని ప్రముఖ రాజ్యాంగ నిపుణుడైనటువంటి ఏవి డైసీ యొక్క ప్రముఖ గ్రంథం ఇది, రూల్ ఆఫ్ లా అనేది. ఈ అంశాన్ని కూడా మనం బ్రిటన్ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. తర్వాత పార్లమెంటు విధానం, అది పార్లమెంటు నిర్మాణం, పార్లమెంటు సభ్యుల హక్కులు. నాలుగు, వెస్ట్ మినిస్టర్ ప్రభుత్వ పద్ధతి, సచివాలయం వలె. ఐదు, శాసన నిర్మాణ ప్రక్రియ. ఆరు, ఏక పౌరసత్వం. ఏడు, ఏకీకృత న్యాయ వ్యవస్థ మరియు న్యాయ వ్యవస్థ నిర్మాణం. ఎనిమిది, క్యాబినెట్ వ్యవస్థ మరియు ద్విసభా విధానం, అంటే రెండు సభలు, రాజ్యసభ, లోక్సభ, ఎగువ సభ, దిగువ సభ. తొమ్మిది, పార్లమెంటరీ తరహా విధానం. పది, ఎన్నికల యంత్రాంగం. ఈ ఎన్నికల యంత్రాంగం గురించి తెలియజేసేటటువంటి రాజ్యాంగంలోని భాగం పదిహేనవ భాగం. అధికరణలు మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది క్యాపిటల్ ఏ వరకు కలవు. పదకొండు, రిట్లు జారీ చేయడం. రిట్లు జారీ చేయడం అనేది సుప్రీంకోర్టు అనేది ఆర్టికల్ ముప్పై రెండు ప్రకారం ఈ రిట్లను జారీ చేస్తుంది. అదే హైకోర్టు అయితే ఆర్టికల్ రెండు వందల పదహారు ప్రకారం వీటిని జారీ చేస్తుంది. పన్నెండు, స్పీకరు, డిప్యూటీ స్పీకరు.
అడవి మాట్లాడుకోవచ్చు నిద్ర.
పదమూడు, C A G, Comptroller and Auditor General, అధికరణ నూట నలభై ఎనిమిది దీని గురించి తెలియజేస్తుంది. పద్నాలుగు, ఏజీ, అడ్వకేట్ జనరల్, ఇది డెబ్బై ఆరో అధికరణ దీని గురించి తెలియజేస్తుంది. పదిహేను, ఉద్యోగి స్వామ్యం. పదహారు, చట్టం ముందు అందరూ సమానులే, దీని గురించి తెలియజేసే అధికరణ పద్నాలుగు. ఇవి మనము బ్రిటన్ రాజ్యాంగం నుంచి గ్రహించినటువంటి అంశాలు.
తర్వాత అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించినటువంటి అంశాలు. ఒకటి, రాజ్యాంగ ప్రవేశిక ప్రియాంబుల్. రెండు, రాజ్యాంగ ఆధిక్యత. మూడు, సుప్రీంకోర్టు. నాలుగు, ప్రాథమిక హక్కులు. దీని గురించి తెలియజేసేటటువంటి భాగం మూడవ భాగం. ఐదు, మహాభియోగ తీర్మానం. దీని ద్వారా రాష్ట్రపతిని తొలగించవచ్చు. దీన్ని పేర్కొనేటటువంటి అధికరణ అరవై ఒకటి. తర్వాత ఆరు, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి న్యాయ వ్యవస్థ. ఏడు, న్యాయ సమీక్ష మరియు న్యాయ వ్యవస్థ పని విధానం. ఎనిమిది, రాష్ట్రపతి సర్వ సైన్యాధ్యక్షులుగా వ్యవహరించడం. తొమ్మిది, రాష్ట్రపతి పేరు మీదుగా దేశ పరిపాలనను నిర్వహించడం. ఇది తెలియజేసేటటువంటి అధికరణ యాభై మూడు. తర్వాత రాష్ట్రపతి సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులను నియమించడం, అదే తొలగించేటటువంటి పద్ధతి కూడా మనము అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించాము. తర్వాత రాజ్యాంగాల రాజ్యాంగ సవరణల బిల్లులకు రాష్ట్రాల యొక్క ఆమోదం. పన్నెండు, ఉపరాష్ట్రపతి పదవి, ఉపరాష్ట్రపతి రాజ్యసభకు అధ్యక్షత వహించడం. తర్వాత పదమూడు, ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం, పిల్ అంటారు. వీటిని మనము అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. ఆ తర్వాత కెనడా రాజ్యాంగం. కెనడా రాజ్యాంగం నుంచి ఒకటి, బలమైన కేంద్ర ప్రభుత్వం మరియు సమైక్య వ్యవస్థ నిర్మాణం. రెండు, అవశిష్ట అధికారాలు కేంద్రానికి చెందడం. మూడు, రాష్ట్ర గవర్నర్లను కేంద్రం నియమిస్తుంది. ఇది ఆర్టికల్ నూట యాభై ఐదు ద్వారా నియమిస్తుంది. నాలుగు, రాష్ట్రపతి సుప్రీంకోర్టు సలహా తీసుకోవడం. దీన్ని తెలియజేసేటటువంటి అధికరణ నూట నలభై మూడు. తర్వాత ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి గ్రహించినటువంటి అంశాలు. ఒకటి, ఉమ్మడి జాబితా. రెండు, అంతర్రాష్ట్ర వ్యాపార వాణిజ్య వాణిజ్యం స్వేచ్ఛ. మూడు, ఉభయ సభల సంయుక్త సమావేశం, ఆర్టికల్ నూట ఎనిమిది. భాషకు సంబంధించినటువంటి అంశాలు. తర్వాత ఐదు, కేంద్ర ఫైనాన్స్ కమిషన్, కేంద్ర ఆర్థిక సంఘం, ఆర్టికల్ టూ ఎయిటీ దీని గురించి తెలియజేసేటటువంటి అధికరణ. ఆరు, పార్లమెంటరీ సభ్యుల హక్కులు, సౌకర్యాలు. ఇవి మనము ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి రాజ్యాంగం నుంచి గ్రహించినటువంటి అంశాలు. ఆ తర్వాత ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి గ్రహించినటువంటి అంశాలు. ఒకటి, ఆదేశిక సూత్రాలు. ఇది తెలియజేసేటటువంటి భాగం నాలుగవ భాగం. రెండు, రాష్ట్రపతి ఎన్నికా విధానం, ఆర్టికల్ యాభై ఐదు ప్రకారం. రాష్ట్రపతి రాజ్యసభకు పన్నెండు మంది విశిష్ట సభ్యుల నియామకం. నాలుగు, న్యాయ సంరక్షణ, సంరక్షణ లేని హక్కులు. వీటిని మనం ప్రధానంగా అమెరికా అది ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది.
తర్వాత రష్యా రాజ్యాంగం నుంచి గ్రహించినటువంటి అంశాలు. ఒకటి ప్రాథమిక విధులు, ఇది ఫోర్త్ ఏ భాగంలో కలదు. రెండు పీఠిక ప్రవేశికలోని సామాజిక రాజకీయ ఆర్థిక న్యాయం, సామ్యవాద న్యాయ సూత్రాలు. మూడు ప్రణాళికాబద్ధమైనటువంటి ఆర్థిక వ్యవస్థ, దీర్ఘకాలిక ప్రణాళిక అంటారు. వీటిని మనం రష్యా రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. ఎనిమిది దక్షిణాఫ్రికా రాజ్యాంగం నుంచి గ్రహించినటువంటి అంశాలు. ఒకటి రాజ్యాంగాన్ని సవరించేటటువంటి పద్ధతి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు. దీని గురించి తెలియజేసేటటువంటి భాగం ఇరవయో భాగం, అధికరణం మూడు వందల అరవై ఎనిమిది. రెండు రాజ్యసభ సభ్యుల ఎన్నికా విధానం. తర్వాత ఫ్రాన్స్ రాజ్యాంగం. ఒకటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే అంశాలను. రెండు గణతంత్ర విధానం, రిపబ్లిక్ విధానం అనే అంశాన్ని మనం ఫ్రాన్స్ రాజ్యాంగం నుంచి గ్రహించాము. తర్వాత ప్రొటెం స్పీకర్ పద్ధతి, ఇతడు తాత్కాలిక సభాధ్యక్షులు. ఏదైనా కొత్త లోక్సభ ఏర్పడినప్పుడు ఆ లోక్సభలోని సభ్యుల అందరిచే మొదటగా ప్రమాణ స్వీకారం చేసేటటువంటి చేయించేటటువంటి వ్యక్తి ప్రొటెం స్పీకర్, అందుకే తాత్కాలిక సభాధ్యక్షులు అంటారు. తర్వాత పది జపాన్ రాజ్యాంగం, దీని నుంచి మనం చట్టంచే నిర్ధారించబడినటువంటి పద్ధతి. రెండు అత్యవసర పరిస్థితుల్లో జీవించే హక్కును రద్దు చేయకుండా ఉండుట, జీవించే హక్కు గురించి తెలియజేసేటటువంటి అధికరణ ఇరవై ఒకటి. తర్వాత జర్మన్ రాజ్యాంగం, దీన్నే వైమూర్ రాజ్యాంగం అని కూడా అంటారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రాథమిక హక్కుల సస్పెన్షన్ విధానం మనం జర్మనీ నుంచి గ్రహించాము. తర్వాత జాతీయ అత్యవసర పరిస్థితి పద్ధతి, దీనిని తెలియచేసేటటువంటి అధికరణ మూడు వందల యాభై రెండు. తర్వాత నార్వే రాజ్యాంగం, ఎగువ సభ సభ్యులను దిగువ సభ సభ్యులను అనగా రాష్ట్ర విధాన పరిషత్ సభ్యులను రాష్ట్ర విధానసభ సభ్యులను ఎన్నుకునేటటువంటి పద్ధతి. చివరగా స్విట్జర్లాండ్ రాజ్యాంగం నుంచి ప్రధానమంత్రి మంత్రిమండలి సమిష్టి బాధ్యత వహించడం. ఇవి మనం వివిధ రాజ్యాంగాల నుంచి, వివిధ దేశాల రాజ్యాంగాల నుంచి మనం గ్రహించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు మన భారత రాజ్యాంగానికి. అదేవిధంగా అత్యవసర అంశాలకు సంబంధించినవి, రాష్ట్రపతికి సంబంధించినటువంటి అంశాలు, సమాఖ్యకు సంబంధించినటువంటి అంశాలు, పీఠికకు సంబంధించినటువంటి అంశాలు మనం భారత రాజ్యాంగంలోని ఈ అంశాలను పొందుపరచడం జరిగింది. ఈ అంశాలను ఏ ఏ దేశాల నుంచి గ్రహించామో ఇప్పుడు చూద్దాం. అత్యవసర అంశాలు అనేవి పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి మరియు జర్మనీ రాజ్యాంగం నుంచి మనం వీటిని గ్రహించడం జరిగింది. రాష్ట్రపతికి సంబంధించినటువంటి అంశాలు: ఒకటి, రాష్ట్రపతి ఎన్నిక విధానం మనం ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి గ్రహించాము. రాష్ట్రపతిని తొలగింపు విధానం అనేది అమెరికా నుంచి గ్రహించాము. సమాఖ్యకు సంబంధించినటువంటి అంశాలు ఇవి. ఇందులో ఒకటి మూడు జాబితాలు, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితాకు సంబంధించినటువంటి విషయాలను మనం పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి స్వీకరించడం జరిగింది. రెండు, సమాఖ్య నిర్మాణం, ఇది సేమ్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి స్వీకరించడం జరిగింది. మూడు, బలమైన కేంద్రం. ఈ బలమైన కేంద్రం అనే అంశాన్ని మనం కెనడా రాజ్యాంగం నుంచి స్వీకరించడం జరిగింది. తర్వాత ఉమ్మడి జాబితా, ఉమ్మడి జాబితా అంతర్రాష్ట్ర వ్యాపార స్వేచ్ఛ అనేది మనం ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి గరి స్వీకరించాము. నాలుగు, పీఠికకు సంబంధించినటువంటి అంశాలు. పీఠికకు సంబంధించినటువంటి అంశాలలో మొదటగా పీఠిక భావన అంటే ప్రవేశిక భావన అనేది రాజ్యాంగ లక్ష్యాల ప్రకటన తీర్మానం, లక్ష్యాల ఆశయాల తీర్మానం అంటారు కదా అది. రెండు, గణతంత్ర రాజ్యం, దీనిని మనము ఫ్రాన్స్ నుంచి గ్రహించాము. తర్వాత స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే అంశాలను మనం ఫ్రాన్స్ దేశం నుంచి గ్రహించాము. తర్వాత సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం, దీనిని మనం రష్యా రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. సో ఇవి మరి మనం ఇతర రాజ్యాంగాల నుంచి గ్రహించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు. Okay, thank you for watching this video.